హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఆంధ్ర రుచుల్లో వేడి వేడి చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు నూనె వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. వేసుకొని అవి వేగాక బాగా వేపుకోవాలి. వేగాక టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు వేగాక ఉప్పు, పసుపు వేసుకొని వేపుకోవాలి. అవి వేగుతూ ఉండగా పక్కన చేపల్లో పసుపు, కారం, ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకొని చేప ముక్కలకి తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు బాగా వేగాక దాంట్లో కొంచెం కారం వేసుకోవాలి. చూసుకోండి, దాంట్లో దీంట్లో కారం ఎక్కువైపోద్ది. అవి వేగాక నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక చేప ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడవకుండా దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక కారం వేసుకొని కొద్దిసేపు మగ్గాక నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి గరిటె పెట్టకుండా చేతితో తిప్పుకోవాలి. చేపలో పులుసు వేసుకోవాలి. కూరలో పులుసు వేసుకొని ఉప్పు సరిపోయిందో కారం సరిపోయిందో చూసుకోవాలి. పులుసు వేసుకొని దగ్గరికి ఎగిరాక ముందు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు వేగినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. తర్వాత చింతపండు పులుపు వేసుకున్నాక దగ్గరికి ఎగిరాక జీలకర్ర, ధనియాలు పొడి చేసుకొని పేస్ట్ కింద పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. దీనికోసేపు ఎగరనివ్వాలి.
మళ్ళీ ఒకసారి దాకా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక కరివేపాకు వేసుకొని దించేసుకోవడమే. వేడి వేడి చేపల పులుసు రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మా వీడియో చూసినందుకు.